BRS పార్టీకి గ్రహాలు అనుకూలించడం లేదా? తొలి ఏడాది కంటే సెకండ్ ఇయర్ కష్టాలు రెట్టింపయ్యాయా? సీఎం రేవంత్ రెడ్డి అన్నట్టుగానే కారు పర్మనెంట్గా షెడ్డుకు పరిమితమవుతోందా? ఆ పార్టీలో జరుగుతున్న పరిణామాలపై ఆ పార్టీ కీలక నేతలు సైలెంట్ వెనుక ఏం జరుగుతోంది? ఇదే కంటిన్యూ అయితే నేతలు చెదిరిపోవడం ఖాయమా? అంటే అవుననే సంకేతాలు బలంగా వినిపిస్తున్నాయి. బీఆర్ఎస్ అధినేత కేసీఆర్కు కూతురు కవిత ఓపెన్గా లేఖ రాయడం తెలంగాణ రాజకీయాల్లో పెను దుమారం రేపుతోంది. ఈ లేఖ ద్వారా చాలా విషయాలు ఆమె తెరపైకి తెచ్చారు. డాడీ అంటూ కవిత ప్రస్తావిస్తూ చెప్పాల్సిన నాలుగు మాటలు సూటిగా సుత్తి లేకుండా చెప్పేశారు. కవిత లేఖతో బీజేపీ బీఆర్ఎస్ మధ్య అంతర్గత బంధాన్ని బయటపెట్టేశారు. ఈ విషయంపై నోరు విప్పలేక అసలు పాయింట్ను డైవర్ట్ చేసే పనిలో పడ్డారు కొందరు నేతలు. ఈ విషయాలపై అధినేత kcr నోరు విప్పే ఛాన్స్ లేదు. ఎందుకంటే ఆయన మాట్లాడితే మరింత రచ్చ అవుతుందని భావించి సైలెంట్గా ఉంటారని ఆ పార్టీ నేతలు చెబుతున్నారు. కేటీఆర్పై ఫార్ములా కేసు విషయంలో పెద్ద ఆయన మౌనాన్ని ప్రదర్శించారు. ఎన్నో పుస్తకాలు చదివిన కేసీఆర్కు పార్టీలో జరుగుతున్న పరిణామాలు అన్నీ తెలుసంటూ చెప్తున్నారు. తాజాగా బీజేపీ శాసనసభాపక్ష నేత ఏలేటి మహేశ్వర్ రెడ్డి కీలక వ్యాఖ్యలు చేశారు. ఆ పార్టీలో నాలుగు స్తంభాలాట జరుగుతోందని ఎప్పుడో చెప్పానన్నారు. కవిత లేఖ బయటకు వస్తుందని 10 రోజుల ముందు తాను చెప్పాలంటూ కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. ఇదంతా అవినీతి సొమ్ము పంపకాల విషయంలో జరిగిన పంచాయతీ. పదవులు, ఆస్తులు అన్నకి ఇవ్వడంతో అసంతృప్తితో ఉన్నారట కవిత. ఆమెని పార్టీ నుంచి బయటకు పంపించేందుకు రంగం సిద్ధమైందని వ్యాఖ్యానించారు. త్వరలోనే బీఆర్ఎస్ పార్టీలో మరిన్ని ప్రకంపనలు ఖాయమన్నారు. త్వరలో జరగనున్న స్థానిక పంచాయతీ ఎన్నికల్లో స్వయంగా అభ్యర్థులను రంగంలోకి దింపే ప్రయత్నం కవిత చేస్తోందని చెప్పకనే చెప్పారు. కవిత లేఖపై స్పందించారు బీజేపీ సీనియర్ నేత డీకే అరుణ. తండ్రికి లేఖ రాయాల్సిన అవసరం కవితకు ఎందుకొచ్చింది? తండ్రిని కలుసుకోలేనంత పరిస్థితుల్లో కవిత ఉందా? అన్నా చెల్లెళ్ల మధ్య ఎందుకు చెడింది? కుటుంబ కలహాన్ని బీజేపీపై రుద్దడం ఉద్దేశపూర్వకంగానే చేస్తున్నారా? కవిత లేఖపై ఇప్పటివరకు కల్వకుంట్ల కుటుంబం నుంచి ఎలాంటి రెస్పాన్స్ లేదన్నారు. బీఆర్ఎస్ ఉనికి కోల్పోతున్న పరిస్థితులు ఉందన్నారు. తెలంగాణలో బీజేపీ ప్రత్యామ్నాయ శక్తిగా ఎదుగుతోందని మిగతా పార్టీలు జీర్ణించుకోలేకపోతున్నాయన్నారు. కవితను బీజేపీ ఎలాంటి ఇబ్బందులకు గురి చేయలేదని, ఆమెను ఇబ్బంది పెట్టాల్సిన అవసరం లేదన్నారు. లిక్కర్ స్కామ్ విచారణను మా పార్టీకి ఎలా అంటగడతారంటూ ప్రశ్నించారు. కాంగ్రెస్ బీఆర్ఎస్ ఎత్తుగడలో భాగమే కవిత లేఖ అంటూ వ్యాఖ్యానించారు. మొత్తానికి రాబోయే రోజుల్లో బీఆర్ఎస్లో ఇంకెన్ని పరిణామాలు చోటు చేసుకుంటాయో చూడాలి మరి. ఇలాంటి ముఖ్యమైన బ్రేకింగ్ ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మన Pragathi Patham యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఆ తర్వాత లైక్ కొట్టండి, మాకు సపోర్ట్ చేయండి. ఎప్పటికప్పుడు బ్రేకింగ్ ఇంపార్టెంట్ ఫ్రెష్ న్యూస్ మీకు అందిస్తోంది మన Pragathi Patham.